రామాపురం అనే ఒక చిన్న ఊరిలో సూరమ్మ అనే అత్త ఉండేది. తనకి చాలా గర్వం, పొగరు. ఇంట్లో అందరూ ఆమె మాటే వినాలి. కాని ఈ గర్వం ఆమె జీవితాన్ని మార్చబోతుందని ఆమెకు తెలియదు. ఆమె కొడుకు సంతోష్ సిటీలో జాబ్ చేస్తుండేవాడు. అక్కడే తనతో వర్క్ చేసే వేదాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వేద చాలా మంచమ్మాయి. ఒకరోజు వేదాని తీసుకొని తన తల్లి దగ్గరకు వచ్చాడు.
వాళ్లకు ఎదురుగా వస్తున్న సూరమ్మకు ఏమీ అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తుంది.
అమ్మా, తను వేధ. నాతో పాటు సిటీలో వర్క్ చేస్తుంది. మేమిద్దరం ప్రేమించుకున్నామమ్మా. కొన్ని కారణాల వలన నీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవాల్సొచ్చింది.
ఎంత పని చేశావురా! నిన్ను పెంచి పెద్ద చేసి ఇంతవాణ్ణి చేశాను. నీ మీదనే ఆశలు పెట్టుకున్నాను. నిన్ను ఎంత నమ్మానురా! నమ్మినందుకు ఇంత మోసం చేస్తావనుకోలేదు. నేను చచ్చాననుకున్నావా?
నమస్కారం అత్తయ్యగారు, మమ్మల్ని క్షమించండి. మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం మా తప్పే, కాని తప్పలేదు.
వేద ఏదో చెప్పాలనుకుంటుంది. కాని అది వినకుండానే సూరమ్మ అక్కడ నుండి వెళ్ళిపోతుంది.
బాధపడకు వేధ, నీ మంచితనమమ్మ తొందర్లోనే తెలుసుకుంటుంది. నిన్ను తన కోడలిగా తప్పకుండా ఒప్పుకుంటుంది. అప్పటివరకు కొంచెం ఓపిక పట్టు వేధా.
అని వేధాకి నచ్చచెప్పి అక్కడ నుండి తీసుకుని తన గదిలోకి వెళ్తాడు. సూరమ్మ తన గదిలో కోపంతో రగిలిపోతుంది. ఎంత పనిచేశాడు వీడు! ఎలాగైనా ఆ పిల్లని ఇంట్లోంచి పంపించెయ్యాలని అనుకుంటోంది. సంతోష్ వేధాకి నచ్చచెప్పి ఎవరి గదుల్లో వాళ్ళ నిద్రపోతారు.
ఇంట్లో ఎవరూ లేని టైం చూసి వేధా దగ్గరకు వచ్చిన సూరమ్మ,
ఇదిగో అమ్మాయి, ఇక్కడ పట్నంలో ఉన్నట్టు ఉండదు. పెందలాడే నిద్రలేవాలా. ఇంటి పనులన్నీ నువ్వే చెయ్యాలా. నీకు నచ్చినట్టు ఉంటానంటే కుదరదు. అర్థమైందా?
అలాగే అత్తయ్యగారు.
మరుసటి రోజు పెందలాడే నిద్రలేచిన వేధ చక్కగా చీర కట్టుకుని పూలు తెచ్చి పూజచేసి గమ్మంలో ముగ్గువేసి పశువులకు మేత కూడా పెడుతుంది. ఇదంతా సూరమ్మ గమనిస్తూనే ఉంటుంది.
అత్తయ్యగారు, ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. టిఫిన్ కూడా సిద్ధం చేసేశాను. మీరు సంతోష్ వస్తే వడ్డించేస్తాను.
సూరమ్మ సంతోష్ భోజనం చేసిన తర్వాత వేధ సంతోష్ బయట వరండాలో కూర్చుని మాట్లాడుకుంటుండగా సంతోష్కి ఫోన్ వస్తుంది.
హలో అనిల్. అవునా, ఇదిగో ఇప్పుడే బయల్దేరుతున్నా. వేధ, నేను వెంటనే ఆఫీస్కి వెళ్ళాలి. చాలా అర్జెంట్. పని పూర్తి చేసుకుని త్వరగానే వచ్చేస్తా. అప్పటివరకు అమ్మ ఏమన్నా నువ్వు పట్టించుకోకు, సరేనా?
అని వేధాకి ధైర్యం చెప్పి కార్లో సిటీకి బయల్దేరాడు సంతోష్.
మరుసటి రోజు ఎప్పటిలాగే నిద్రలేచిన వేధ ఇంట్లో పనులన్నీ చేసుకుని మార్కెట్కి వెళ్లి సరుకులు కూడా తెస్తుంది. సూరమ్మ ఇంకా నిద్రపోతూనే ఉంటుంది.
అత్తయ్యగారేంటి ఇంకా నిద్రలేవలేదు? నేనే వెళ్ళి నిద్రలేపుతా.
అత్తయ్యగారు, అత్తయ్యగారు, అర్రర్రే, అత్తయ్యగారు ఒళ్ళు కాలిపోతుందే, జ్వరం వచ్చినుంటుంది. అత్తయ్యగారు, కొంచెం లేసి ఈ పాలు తాగండి. తర్వాత మందులు వేసుకుంటే జ్వరం తగ్గిపోతుంది.
సూరమ్మకి సేవలు కూడా చేస్తుంది.
ఇదిగో అమ్మాయి, నన్ను క్షమించు. నీ మంచితనం తెలీక నిన్ను చాలా బాధపెట్టాను. ఏమీ అనుకోకమ్మాయి.
అలా అనకండి అత్తయ్యగారు. నాకు చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోయారు. నేను అనాథాశ్రమంలో పెరిగాను. నాకు అమ్మ అయినా అత్త అయినా మీరే అనుకున్న అత్తయ్యగారు. మీ కోపంలో అర్థముంది. తల్లికి చెప్పకుండా కొడుకు పెళ్లి చేసుకుంటే ఏ తల్లికైనా బాధ ఉంటుంది. మీరన్న మాటలు నేను మనసులో పెట్టుకోలేదు అత్తయ్యగారు. మీరు మమ్మల్ని క్షమిస్తే అంతే చాలు.
అప్పుడే ఊరి నుండి వచ్చిన సంతోష్,
అబ్బా, మీ ఇద్దర్నిలా చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. మేము రామాపురంలో ఉండే పొగరుబోతు అత్త సూరమ్మ, పట్నం కోడలు వేధ. మా కథ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాం. మా కథ ఈ రోజుతో ముగిసిపోతుంది. తరువాత చేపల వ్యాపారి కథ వస్తుంది. అది కూడా మీకు నచ్చుతుందనే ఆశిస్తున్నాం. శుభం.